వేసవి వేడిపై దాడి చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
KCR గారి కలలు, కల్పనలు, ఊహలు, ఆలోచనలు కొంతమందికి అతిశయంగా అనిపించేవి. కానీ ప్రతి మనిషికి ఒక కల్పన కావాలి, ఒక ఇమాజినేషన్ ఉండాలి, విజువలైజ్ చేయాలి, ఫ్యూచర్ని ముందే అర్థవంతంగా ఆవిష్కరించాలని KCR గారు ఎప్పుడు చెప్తా ఉంటారు. ఉద్యమ సందర్భంలోనే రేపటి తెలంగాణ రూపాన్ని కలర్ఫుల్గా కల్పన చేసిన నాయకుడు, దార్శనికుడు KCR గారు. తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడితే సర్ప్లస్ స్టేట్ అవుతుంది, ధనిక రాష్ట్రం అవుతుంది అని KCR గారు ఉద్యమ టైంలోనే బలంగా వాదించారు. KCR గారి వాక్కు నిజమైంది. తెలంగాణ సిరి సంపదలతో తులతూగింది, ఆర్థిక సౌష్ఠవంతో సౌభాగ్యంతో అలరారింది, లక్షల కోట్ల సంపదను సృష్టించింది. దేశ చిత్రపటంలోనే ఒక రాష్ట్రం దేశాన్ని సాకే ఐదారు రాష్ట్రాలలో ఒకటిగా అవతరించిన వండర్ జరిగింది కేవలం పదేళ్లలో. అమెరికా, మీరిక్కడ కూర్చున్న అమెరికా అవకాశాల గని అయితే తెలంగాణ అద్భుత అవకాశాల అక్షయ పాత్రగా భారతదేశంలో మారిన మాట వాస్తవం. ప్రపంచానికి ఎకనామిక్ ఇంజన్ అమెరికా అయితే ఇండియాకి ఎకనామిక్ ఇంజన్లలో ఒక ముఖ్యమైన ఎకనామిక్ ఇంజన్లలో ఒకటిగా ఎదిగింది మన తెలంగాణ. ఇదేదో నేను ఊరికే నోటి మాటగా చెప్పట్లేదు. ఇండియా జీడిపిలో ఇవాళ మన వాటా చూసుకుంటే మన జనాభా కేవలం రెండు పాయింట్ ఐదు శాతం. కానీ జీడిపిలో ఇండియాకి కాంట్రిబ్యూషన్ తీసుకుంటే మన కాంట్రిబ్యూషన్ ఐదు శాతం. రెండున్నర శాతం జనాభా ఉన్న తెలంగాణ ఐదు శాతం జీడిపి కాంట్రిబ్యూట్ చేస్తున్నది. It means a fifty kilo boxer punching double his weight and double his capacity. ఈరోజు జిఎస్డిపి తీసుకుంటే, గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగులో మేము బాధ్యతలు చేపట్టిన నాడు నాలుగున్నర లక్షల కోట్ల సంపద రాష్ట్రానికి. కానీ మేము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేము పదవి నుంచి దిగినాడు ఆ రోజు రాష్ట్ర సంపద నాలుగు లక్షల యాభై ఒక్క వేల కోట్ల నుండి పదిహేను లక్షల కోట్లకు పెరిగిన మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా మరి ఇంత పెద్ద ఎత్తున రెండు వందల ముప్పై రెండు శాతం పురోగతిని సాధించలేదు. అట్లాగే పర్ క్యాపిటా ఇన్కమ్ మేము బాధ్యత చేపట్టిన నాడు రెండు వేల పదమూడు పద్నాలుగులో తెలంగాణ యొక్క తలసరి ఆదాయం కేవలం లక్షా పన్నెండు వేల రూపాయలు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆనాడు మేము బాధ్యత నుండి తప్పుకునే నాడు మరి లక్షా పన్నెండు వేల రూపాయల నుండి మూడు లక్షల యాభై ఆరు వేలకు చేర్చి భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా తెలంగాణ నిలబెట్టింది KCR గారి నాయకత్వం. మల్టీ డైమెన్షనల్ పావర్టీ అనే ఒక ఇండెక్స్ ఉంటుంది, నీతి ఆయోగ్ వాళ్ళు చూస్తారు దాన్ని. రెండు వేల పదిహేను పదహారులో తెలంగాణలో మల్టీ డైమెన్షనల్ పావర్టీ పదమూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదమూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం నుండి మల్టీ డైమెన్షనల్ పావర్టీ మూడు పాయింట్ ఏడు ఆరు శాతానికి తగ్గింది. కేవలం ఎనిమిదేళ్లలోనే పది శాతం పేదరిక నిర్మూలన జరిగింది అంటే ఇది తెలంగాణలో తప్ప ఇంకెక్కడా కూడా భారతదేశంలో జరగలేదు. అప్పుల మీద శాస్త్రీయమైన అవగాహన లేని వాళ్ళు, ఆర్థిక విజ్ఞానం లేని వాళ్ళు, తెలివి తక్కువ వాదనలు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అప్పు చేసి మనం పప్పు కూడా తినలేదు. అప్పు చేసి ఆర్థిక చక్రాన్ని తిప్పి ఆదాయాన్ని పోగు చేసి రాష్ట్రానికి, రాష్ట్రంలోని పేదలకు, రాష్ట్రంలోని ప్రజలకు సంపద సృష్టించాం. తెలంగాణ ఆర్థిక క్రమశిక్షణ తప్పలేదు, మితిమీరి అప్పులు చేయలేదు. కేంద్ర ప్రభుత్వమే చెప్తున్నది, అప్పుల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మనది ఇరవై నాలుగో ర్యాంక్, అంటే పైనుంచి కింది నుంచి, పైనుంచి ఇరవై నాలుగు కింది నుంచి ఆరో ర్యాంకు. బ్రహ్మాండమైన ఆర్థిక క్రమశిక్షణ మనకున్నది. కానీ ఇవాళ కొంతమంది తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ మనం ఎన్నడూ కూడా చీకట్లో బాణం వేసే పని చేయలేదు, చేయకూడని అప్పు చేయలేదు, చేయకూడని తప్పు అంతకంటే చేయలేదు, మూస పద్ధతుల్లో ముందుకెళ్ళలేదు. అవుట్ ఆఫ్ the box ఆలోచనలతో, వినూత్నమైన ఆవిష్కరణలతో, పాలసీ డిస్రప్షన్తో విప్లవాలను సృష్టించాం. మాంద్యం ముసురుకున్న కాలంలోనూ, పెద్ద నోట్లు రద్దయినా కూడా, కరోనా లాంటి ఇబ్బంది వచ్చినా కూడా తెలంగాణను ఆర్థిక రంగంలో ముందుకు తీసుకొని పోయినాం. KCR గారు ఆయన ఒక మాట ఇస్తే మరి నెరవేర్చి తీరుతారనే విశ్వాసం తెలంగాణ ప్రజల్లో ఉంది. KCR అంటేనే విశ్వాసానికి చిరునామా. ఆయన నినాదం ఇస్తే అది సంచలనం, ఆయన విధానాన్ని ప్రకటిస్తే అదొక విప్లవం. ఉద్యమ బాటలో ఆనాడు నేను ఉద్యమ బాట వీడితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పినా, లేదా నిరాహార దీక్ష కూర్చున్నప్పుడు KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పినా, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి నేను ఢిల్లీకి పోతున్నా మళ్ళీ తిరిగి తెలంగాణ గడ్డ మీదనే కాలు పెడతానని చెప్పినా, అది KCR గారి యొక్క ఆత్మవిశ్వాసానికి, ఆయనకు ఆయన మీద ఉన్న నమ్మకానికి, ప్రజల మీద ఉన్న నమ్మకానికి ఒక ఒక నిదర్శనం. నాలుగేళ్లలో ఇంటింటికి నల్లాబెట్టి నీళ్ళిస్తా, ఇయ్యకపోతే ఓట్లు అడగా అనే రాజకీయ నాయకుడు భారతదేశంలో ఎక్కడన్నా ఉంటాడా ఒక KCR తప్ప ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.